తిరుమల లడ్డు వ్యవహారం రోజురోజుకు ముదిరిపోతుంది. ప్రపంచవ్యాప్తంగా తిరుమల లడ్డూపై చర్చ జరుగుతుంది. పరమ పవిత్రమైన శ్రీవారి లడ్డు ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడారనే ఆరోపణల నేపథ్యంలో టీడీపీ అత్యవసర సమావేశాన్ని నిర్వహించింది. ఇక లడ్డు వ్యవహారంపై ఇప్పటికే చాలా మంది స్పందించారు. తాజాగా A P డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా స్పందించారు. ఈ మేరకు ఆయన సోషల్ మీడియాలో ఓ సుదీర్ఘమైన పోస్టును షేర్ చేశారు. ఏడుకొండలవాడ క్షమించు అంటూ pawankalyan ఓ పోస్టును షేర్ చేశారు. అలాగే పదకొండు రోజుల పాటు ప్రాయశ్చిత్త దీక్ష తీసుకుంటున్నట్టు తెలిపారు. అమృత తుల్యంగా పరమ పవిత్రంగా భావించే తిరుమల లడ్డూ ప్రసాదం గత పాలకుల వికృత పోకడల ఫలితంగా అపవిత్రమైంది. జంతు అవశేషాలతో మలినమైంది. విశృంఖల మనస్కులే ఇటువంటి పాపానికి ఒడిగట్టగలరు. ఈ పాపాన్ని ఆదిలోనే పసిగట్టలేకపోవటం హైందవ జాతికే కలంకమని అన్నారు pawankalyan గారు. అలాగే లడ్డూ ప్రసాదంలో జంతు అవశేషాలు ఉన్నాయని తెలిసిన క్షణం నా మనసు వికలమైంది, అపరాధ భావానికి గురైంది. ప్రజాక్షేమాన్ని కాంక్షించి పోరాటంలో ఉన్న నాకు ఇటువంటి క్షేమం ఆదిలోనే నా దృష్టికి రాకపోవడం బాధించింది. కలియుగ దైవమైన బాలాజీకి జరిగిన ఈ ఘోరమైన అపచారానికి సనాతన ధర్మాన్ని నమ్మే ప్రతి ఒక్కరూ ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సిందే. అందులో భాగంగా నేను ప్రాయశ్చిత్త దీక్ష చేయాలని సంకల్పించాను అని అన్నారు. ఇరవై రెండు సెప్టెంబర్ ఇరవై నాలుగు ఆదివారం ఉదయం గుంటూరు జిల్లా నంబూరులోని శ్రీ దశావతార వెంకటేశ్వర స్వామి ఆలయంలో దీక్ష చేపడతాను. పదకొండు రోజుల పాటు దీక్ష కొనసాగించి అనంతరం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుంటాను. దేవదేవ, నీ పట్ల గత పాలకులు చేసిన పాపాలను ప్రక్షాళన చేసే శక్తిని ఇవ్వమని వేడుకుంటున్నాను. భగవంతుడిపై విశ్వాసం, పాపభీతి లేనివారే ఇటువంటి ఆకృత్యాలకు ఒడిగడతారు. నా బాధేమిటంటే తిరుమల తిరుపతి దేవస్థానం అనే వ్యవస్థలో భాగమైన బోర్డు సభ్యులు, ఉద్యోగులు సైతం అక్కడి తప్పిదాలను కనిపెట్టలేకపోవటం, కనిపెట్టిన నోరు మెదపకపోవటం. నాటి రాక్షస పాలకులకు భయపడి విన్నుకుండిపోయారనిపిస్తుంది. వైకుంఠ ధామంగా భావించే తిరుమల పవిత్రతకు, వేదాచారాలకు, ధార్మిక విధులకు కలంకం తెచ్చే విధంగా పెడపోకలకు పాల్పడిన గత పాలకుల తీరు హిందూ ధర్మాన్ని పాటించే ప్రతి ఒక్కరిని బాధించింది. ఇక లడ్డూ ప్రసాదం తయారీలో జంతు అవశేషాలు ఉన్న నెయ్యిని వినియోగించారనే విషయం తీవ్ర క్షోభకు గురిచేసింది. ధర్మాన్ని పునరుద్ధరించుకునే దిశగా అడుగులు వేసే తరుణం ఆసన్నమైంది. ధర్మో రక్షతి రక్షితః అని pawankalyan సోషల్ మీడియాలో రాసుకొచ్చారు. తిరుమల లడ్డు వ్యవహారం రోజురోజుకు ముదిరిపోతుంది. ప్రపంచవ్యాప్తంగా తిరుమల లడ్డూపై చర్చ జరుగుతుంది. పరమ పవిత్రమైన శ్రీవారి లడ్డు ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడారనే ఆరోపణల నేపథ్యంలో టీడీపీ అత్యవసర సమావేశాన్ని నిర్వహించింది. ఇక లడ్డు వ్యవహారంపై ఇప్పటికే చాలా మంది స్పందించారు. తాజాగా A P డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా స్పందించారు. ఈ మేరకు ఆయన సోషల్ మీడియాలో ఓ సుదీర్ఘమైన పోస్టును షేర్ చేశారు. ఏడుకొండలవాడ క్షమించు అంటూ pawankalyan ఓ పోస్టును షేర్ చేశారు. అలాగే పదకొండు రోజుల పాటు ప్రాయశ్చిత్త దీక్ష తీసుకుంటున్నట్టు తెలిపారు. అమృత తుల్యంగా పరమ పవిత్రంగా భావించే తిరుమల లడ్డూ ప్రసాదం గత పాలకుల వికృత పోకడల ఫలితంగా అపవిత్రమైంది. జంతు అవశేషాలతో మలినమైంది. విశృంఖల మనస్కులే ఇటువంటి పాపానికి ఒడిగట్టగలరు. ఈ పాపాన్ని ఆదిలోనే పసిగట్టలేకపోవటం హైందవ జాతికే కళంకమని అన్నారు pawankalyan గారు. అలాగే లడ్డూ ప్రసాదంలో జంతు అవశేషాలు ఉన్నాయని తెలిసిన క్షణం నా మనసు వికలమైంది, అపరాధ భావానికి గురైంది. ప్రజాక్షేమాన్ని కాంక్షించి పోరాటంలో ఉన్న నాకు ఇటువంటి క్షేమం ఆదిలోనే నా దృష్టికి రాకపోవడం బాధించింది. కలియుగ దైవమైన బాలాజీకి జరిగిన ఈ ఘోరమైన అపచారానికి సనాతన ధర్మాన్ని నమ్మే ప్రతి ఒక్కరూ ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సిందే. అందులో భాగంగా నేను ప్రాయశ్చిత్త దీక్ష చేయాలని సంకల్పించాను అని అన్నారు. ఇరవై రెండు సెప్టెంబర్ ఇరవై నాలుగు ఆదివారం ఉదయం గుంటూరు జిల్లా నంబూరులోని శ్రీ దశావతార వెంకటేశ్వర స్వామి ఆలయంలో దీక్ష చేపడతాను. పదకొండు రోజుల పాటు దీక్ష కొనసాగించి అనంతరం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుంటాను. దేవదేవ, నీ పట్ల గత పాలకులు చేసిన పాపాలను ప్రక్షాళన చేసే శక్తిని ఇవ్వమని వేడుకుంటున్నాను. భగవంతుడిపై విశ్వాసం, పాపభీతి లేనివారే ఇటువంటి ఆకృత్యాలకు ఒడిగడతారు. నా బాధేమిటంటే తిరుమల తిరుపతి దేవస్థానం అనే వ్యవస్థలో భాగమైన బోర్డు సభ్యులు, ఉద్యోగులు సైతం అక్కడి తప్పిదాలను కనిపెట్టలేకపోవటం, కనిపెట్టిన నోరు మెదపకపోవటం, నాటి రాక్షస పాలకులకు భయపడి విన్నుకుండిపోయారనిపిస్తుంది. వైకుంఠ ధామంగా భావించే తిరుమల పవిత్రతకు, వేదాచారాలకు, ధార్మిక విధులకు కళంకం తెచ్చే విధంగా పెడపోకలకు పాల్పడిన గత పాలకుల తీరు హిందూ ధర్మాన్ని పాటించే ప్రతి ఒక్కరిని బాధించింది. ఇక లడ్డూ ప్రసాదం తయారీలో జంతు అవశేషాలు ఉన్న నెయ్యిని వినియోగించారనే విషయం తీవ్ర క్షోభకు గురిచేసింది. ధర్మాన్ని పునరుద్ధరించుకునే దిశగా అడుగులు వేసే తరుణం ఆసన్నమైంది. ధర్మో రక్షతి రక్షితః అని pawankalyan సోషల్ మీడియాలో రాసుకొచ్చారు.